హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు బొబ్బట్లు ఎలా చేయాలో, మేము ఏ విధంగా చేసుకుంటామో దాని వీడియోనైతే పెడుతున్నాను, చూసేయండి. ఈ బొబ్బట్లు అనేది మా మమ్మీ చేస్తుంది, నేను మా చిన్నన్న వచ్చేసి హెల్ప్ చేస్తాము. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ శనగపప్పు ఇంకా హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే శనగపప్పుని మంచిగా ఉడికించుకోవాలి. శనగపప్పు ఇలాగ ప్రెస్ చేస్తే మనకి మెత్తగా అయిపోవాలి. దాన్ని ఒక ప్లేట్లోకి పరుచుకొని మంచిగా చల్లార్చుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ తీపి తక్కువ కావాలంటే ఇంకొంచెం తక్కువ చేసి వేసుకోవచ్చు, కానీ ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్. హాఫ్ కేజీ శనగపప్పుకి హాఫ్ కేజీ బెల్లము. బెల్లంని ఇలాగా చిన్న చిన్నగా తురుముకోవాలి. మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది అనమాట. ఇలాగ తురిమిన బెల్లం అయితే గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి సగం శనగపప్పుని గ్రైండర్లోకి వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అది కొంచెం మిక్సీ పడి పొడి పొడిగా అయినప్పుడు మనం తురిమిన బెల్లం ఉంది కదా, అది కూడా దాంట్లోకి వేసుకొని రెండింటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇలాగా వేసుకొని ప్రతిదానికి ఇంకా గ్రైండ్ చేసుకునేదంతా ఒక దాంట్లోకి అయితే తీసేసుకున్నాను. దీన్ని మంచిగా మనం కలుపుకోవాలి. దీన్ని కావాలంటే ఇంకొంచెం మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం ఈ రెండు పేస్ట్ చేసిన దాంట్లో సోంపునైతే వేసుకుంటున్నాను. సోంపుని కూడా మంచిగా చేసిన దాంట్లో కలిపేసుకోవాలి. దీంట్లోకైతే సోంపు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ముందే నేనేమో మనము గోధుమ పిండిని నానబెట్టుకోవాలన్నమాట. సో నేను ఆల్రెడీ గోధుమ పిండిని నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువనే అయ్యింది. ఓన్లీ మనము గోధుమ పిండి, వాటర్, కొంచెం ఆయిల్ లేకపోతే ఘీ చేసుకొని పిండి కలుపుకోవాలి.
ఇప్పుడు
ఆ పిండితోనే ఇలా చిన్న చిన్నగా బాల్స్ చేసి దాంట్లోకి ఈ పూర్ణం ఏదైతే ఉందో దాంట్లోకి మనము వేసి ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మంచిగా ఒత్తుకొని ఇంకా దాన్ని మనము పాన్ పైన నెయ్యి వేసుకుంటూ
రెండు సైడ్లు కాల్చుకోవాలి.
చాలామంది అయితే పూర్ణంని ఫస్ట్ ఏమో బెల్లంని తురిమేసుకొని దాన్నేమో ఒక ప్యాన్లోకి పాకంలాగా పట్టుకుంటారు. దాంట్లోకి గ్రైండ్ చేసిన శనగపప్పునైతే వేసుకొని రెండింటిని కలుపుకొని దాన్ని పూర్ణంలాగా చేసుకొని కూడా వేసుకుంటారు. అలా కూడా చేయొచ్చు, కానీ మేమైతే ఇలాగ చేసుకుంటాం. ఇలా గ్రైండర్లో రెండు ఇలా పట్టుకున్నా కూడా సరిపోతుంది.
మనం ఇప్పుడు చపాతీలాగా చేసుకున్న దాన్ని ఒక పాన్ పైన వేసుకొని ఫస్ట్ ఏమో రెండింటిని కాల్చుకొని ఒక్కొక్క సైడ్, దాని తర్వాత దానిపైన నెయ్యి వేసుకొని కాల్చుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నెయ్యి మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ అయితే ఉంటుంది. అసలు మనము ఎప్పుడు చేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో నాకైతే కామెంట్స్లో పెట్టండి. దీన్ని వేడి వేడిగా తిన్న టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లార్చాక తిన్నా కూడా అసలు చాలా బాగుంటుంది. నేనైతే దీన్ని మంచిగా ప్లేట్లో వేసుకొని ఇంకా పూర్ణం మిగులుతుంది కదా, ఆ పూర్ణంని కూడా సైడ్లోకి వేసుకొని మళ్ళీ నేతితో కాల్చిన బొబ్బట్ల పైన ఇంకొంచెం నెయ్యి వేసుకొని తింటానన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అసలు చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో బొబ్బట్లు అయితే. దీన్ని మేము పోలీలు కూడా అంటాము, ఇంకా బొబ్బట్లు కూడా అంటాము. అసలు ఎప్పుడు తిన్నా కూడా చాలా బాగా టేస్ట్ అయితే వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.